Hello friends, welcome to Kavala sisters. ఇవాళ అయితే మనం ములక్కాయ టమాటా కర్రీ ప్రిపేర్ చేసుకుందాం కుక్కర్లో. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసి కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్ హీట్ అయిన తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత కరివేపాకు, ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న అల్లం, ఆనియన్స్, ఇవి కొద్దిగా వేగిన తర్వాత కొంచెం జీడిపప్పులు, జీడిపప్పులు మీ దగ్గర ఉంటే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అవి కొద్దిగా మగ్గిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్ ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత ములక్కాయల ముక్కలు వేసుకుందాం. కట్ చేసిన ములక్కాయలు వేసుకుందాం. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, 2 మినిట్స్ మగ్గనివ్వాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, 1 టీ స్పూన్ కారం మీ రుచికి సరిపడా వేసుకోండి.
పావు టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి మొత్తం కలిపి ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసానండి. అది వీడియో క్లిప్ మిస్ అయింది. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దాం. ఇది కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు వాటర్ పోసుకుందాం. ఇప్పుడు మీరు స్పైసెస్లో తినాలి అనుకుంటే 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదండి. ఇప్పుడు కుక్కర్ క్లోజ్ చేసుకుని 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడైతే 2 విజిల్స్ వచ్చేసిందండి. నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కుక్కర్ ఆవిరిపోయిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒకసారి కూర కలబెట్టుకొని సాల్ట్ చెక్ చేసుకోండి. ఇప్పుడు కూరలో కొంచెం వాటర్ ఉంటే మూతేసి మూత పెట్టి ఒక నిమిషం మగ్గనివ్వండి. కూర అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు సాల్ట్ చెక్ చేసుకోవచ్చు. నేనైతే దీంట్లో గరం మసాలా వేయలేదు, మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. మా ఇంట్లో మసాలాలు ఎక్కువ తినరు. గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడైతే కూర మా వారికి బాక్స్ పెడతానండి. ఉన్నది బౌల్లోకి తీసుకుంటున్నాను. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే ఎక్కువ మసాలాలు యూజ్ చేయను. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.